ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాము. ఈ సమయంలో దేవుని వాక్యమును వినేదాని కొరకై మీరందరూ కూడా దేవుని పరిశుద్ధ గ్రంథమును చేతపట్టుకొని వాక్యాన్ని వినటానికి శ్రద్ధ గలవారై దేవుని ఆశీర్వాదములు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. చిన్న ప్రార్థనతో వాక్యమును ధ్యానం చేసుకుంటాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సమయాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. వాక్యము ద్వారా దేవుని ప్రజలతోనూ అనేకులతోనూ మీరు మాట్లాడండి. వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడి సహాయమును చేసి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మరి నాలుగు సువార్తల్లో నుండి మొదటి సువార్త మత్తయి రాసినటువంటి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనము ధ్యానాంశముగా తీసుకుందాం. మత్తయి రాసిన సువార్త పదకొండు ఇరవై ఎనిమిదవ వచనము, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అను ఈ మాట యేసు ప్రభువారు స్వయముగా తానే చెప్పినటువంటి సందర్భము. ప్రజలందరినీ కూడా మరి వారి భారము భారముల నుండి ప్రభు అయిన దేవుడు తప్పించి వారికి విశ్రాంతి కలుగజేయాలని, ఆశీర్వదించాలని, నెమ్మది కలుగజేయాలని, సమాధానమును కలుగజేయవలనని ఆయన కోరుకున్నాడు. కనుక వాక్యములో నుండి కొన్ని సందర్భాలను మీకు తెలియజేస్తున్నాము. కనుక వాటిని మనసులో ఉంచుకొని వాక్యానుసారముగా ప్రభు సన్నిధిలో మీరు ఆశీర్వదించబడాలని కోరుతున్నాం. మొదటిగా పాపభారము, లేవేకాండములో మోషే సెలవిచ్చినటువంటి మాట పాపభారము. లేవేకాండము ఇరవై రెండవ అధ్యాయము మరి తొమ్మిదవ వాక్యములో ఈ రీతిగా రాయబడింది. పాపభారమును మోసుకొనుచున్న మరి ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. తొమ్మిదవ వాక్యము చూడండి, లేవేకాండం ఇరవై రెండు తొమ్మిదవ వచనము. కాబట్టి నేను విధించిన విధిని అపవిత్రపరిచి దాని పాపభారమును మోసుకొనుచున్న దాని వలన చావకుండానట్లు ఈ విధిని ఆచరించవలెను. అప్పుడు నేను మీకు దేవుడనైనను, యెహోవాను నేనే మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాను అని సెలవిస్తున్నాడు. కనుక పాప భారమును పోగొట్టుకోవాలి దేవుని సన్నిధికి వచ్చి. అలాగే వ్యాధి భారము, ఇరవై మూడవ యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం, యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము మరి రెండవ వచనములో తన భక్తుడైనటువంటి యోబు ఇలాగ సెలవిస్తున్నాడు.
నా వ్యాధి నా మూలుగుల కంటే భారముగా ఉన్నది. కనుక వ్యాధి భారము, దేవుడు వ్యాధి భారాన్ని కూడా తీసివేస్తాడు, పాప భారాన్ని తీసివేస్తాడు. ఆయన దగ్గరకు వస్తే వ్యాధి భారాన్ని కూడా తీసివేస్తాడు. అలాగే పనుల భారము, ఈనాడు క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా ఎన్నో పనులు పెట్టుకొని దేవుని సన్నిధికి రాలేకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. చూడండి, సామెతల గ్రంథము పదహారో అధ్యాయం మూడవ వచనములో మరి సొలొమోను, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ఈ రీతిగా రాస్తా ఉన్నాడు. పదహారవ అధ్యాయము మూడవ వచనము దేవుని వాక్యములో సెలవిస్తుంది. నేను చదువుతాను వినండి. నీ పనుల భారం యెహోవా మీద నుంచము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. పౌలు అపోస్తలుడు ఫిలిప్పీ సంఘానికి ఈ రీతిగా రాస్తున్నాడు. మరి విశ్వాసులైనటువంటి వారు, దేవుని ప్రజలు అందరూ తమ సొంత కార్యములే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. కారణము పనుల భారము. పనుల భారాన్ని బట్టి వాక్యం చదువుకోకుండా పోవటము, పనుల భారాన్ని బట్టి ప్రార్థించుకోకుండా పోవటము, పనుల భారాన్ని బట్టి దేవుని సన్నిధికి రాక రాకపోవటము, పనుల భారాన్ని బట్టి ప్రభువును సేవించటం అనేది అరుదైపోతా ఉంది. కనుక ప్రేమైన వాళ్ళరా, నీ పనుల భారం కూడా దేవుని మీద ఉంచితే ఆయన నీ ఉద్దేశములు సఫలం చేస్తాడు. కనుక దేవుని వాక్యములో మనము ఆ విషయాన్ని చూడగలుగుతున్నాం. అలాగే కరువు భారము, మనము మన పితరుడైనటువంటి అబ్రహాముని గురించి ఒకసారి దైవదానం చేసినట్లయితే పన్నెండవ అధ్యాయంలో, ఆది కాండ పన్నెండవ అధ్యాయంలో దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది. ఆది కాండము పన్నెండవ అధ్యాయము చూడండి. మరి దేవుని వాక్యానుసారముగా పదవ వచనంలో రాయబడింది. అప్పుడు ఆ దేశములో అనగా కరువు దే మరి కనాను దేశంలో గొప్ప కరువు వచ్చింది. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున, కరువు అనగా ఆర్థికమైన సమస్యల ద్వారా మరి ఎంతోమంది ఈ దినాల్లో కరువు అనేది ఎదుర్కొంటా ఉన్నారు. అలాగే మరి కుటుంబంలో ఆర్థికమైన సమస్యలు, సంఘములో కూడా ఆర్థికమైన సమస్యలు, అలాగే అనేక విషయాల్లో మనకున్నటువంటి ఈ కరువు భారం అనేది మనల్ని వేధించి వెంటాడుతూ ఉంది. ఇటువంటి భారాన్ని కూడా ప్రభువైన దేవుడు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు తీసివేస్తాడు. కాబట్టి ఇప్పుడు అబ్రహాం మరి దేవుని వాక్యములో సెలవిస్తుంది. మోషే లేదా మోషే రాసినటువంటి ఆది కాండములో యోసేపు తన అన్నలతో ఈ రీతిగా సెలవిస్తున్నాడు. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలు పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. యోసేపు తన అన్నలతో చెప్పినటువంటి మాటను ప్రభువైన దేవుడు ఈరోజు నీతో కూడా చెప్తున్నాడు. నీ యొక్క మరి భారాన్ని తొలగించేవాడుగా ఉంటాడు, కరువు భారాన్ని తీసివేసేవాడుగా ఉంటాడు, పాప భారాన్ని తీసివేసేవాడుగా ఉంటాడు, పనుల భారాన్ని తగ్గించేవాడుగా ఉంటాడు. ఎప్పుడంటే ఆయన సన్నిధికి వచ్చినప్పుడు. చివరిగా మనం కనుక వాక్యంలో చూస్తే మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో వాటన్నిటిని తొలగించి నీకు విశ్రాంతిని, నెమ్మదిని, సమాధానమును ప్రభు కలుగ చేయనుగాక. ప్రార్థన చేస్తాము మీ కొరకై. ఈ వాక్యమును మనసులో ఉంచుకొని దీవించబడండి, ఆశీర్వదించబడండి. ప్రభు ద్వారా దేవుని సన్నిధికి వచ్చి ఇటువంటి భారాన్ని తొలగించుకొని మీరందరూ కూడా మరి ఆశీర్వదించబడాలని, దీవించబడాలని కోరుతున్నాము. ప్రేమగల తండ్రి, దయాదాక్షిణ్య పూర్ణుడైన మా దేవ, ప్రయాసముతో ఉన్న వారిని, భారంతో ఉన్న వారిని మీ చెంతకు వచ్చినప్పుడు వారి భారమును మా తండ్రి తొలగించి వారికి నెమ్మది, విశ్రాంతి కలుగజేయడానికి మా ప్రభు మీరు సిద్ధంగా ఉన్న దేవుడు, అందుకే స్తోత్రాలు. పాపమును క్షమించండి దేవా. పనుల భారములో నుండి వారికి విశ్రాంతి దయచేయండి. మా ప్రభు వ్యాధి భారాన్ని కూడా తొలగించండి, స్వస్థత దయచేయండి. దేవా, మీ సన్నిధులందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, కాపాడమని, తోడుగా ఉండమని, పోషించి సంరక్షించము. యేసునామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమెన్.